నమస్తే. ఈరోజు మన టాపిక్ వచ్చి రుణగ్రస్తులు అవటం. అంటే ఒక జాతకుడు ఏ విధంగా అప్పుల పాలయ్యే అవకాశం ఉంటుంది, మనం దాన్ని పరిశీలించామనుకోండి. ఏ ఏ గ్రహాలు కాంబినేషన్ మనం చెక్ చేయాలి, గ్రహస్థితి ఎలా ఉంటుంది. ఇప్పుడు రుణం అనగానే మనం యాక్చువల్గా ఆరో భావన తీసుకుంటాం. ఈ ధన రుణాలు ఎలా ఉంటాయి అని చెప్పి ఒకసారి మనం పరిశీలిస్తే కనుక మనకి జాతక చక్రంలో ధనాధిపతి ఈ ఆరో భావంలో కానీ ఎనిమిదో భావంలో కానీ స్థితి పొందినప్పుడు, లేదు ఆ ధనాధిపతి షష్ఠాంశలో క్రూర అంశంలో పొందినప్పుడు కూడా జాతకుడికి అప్పుల పాలయ్యే అవకాశం ఒకటి ఉంటుంది. లేదు అష్టమ భావంలో ఏమైనా పాపగ్రహాలు కూర్చొని దాని యొక్క దృష్టి ద్వితీయ భావం మీద ఇస్తున్నప్పుడు కూడా జాతకుడు రుణగ్రస్తుడయ్యే అవకాశం ఉంటుంది. ఇంకా కాంబినేషన్స్ చూస్తే కనుక ధనస్థానం ద్వితీయ స్థానంలో అశుభగ్రహాలు కూర్చోవటం. ఇక్కడ అశుభ గ్రహాలు అనగానే మనం గుర్తుపెట్టుకోవాల్సింది నైసర్గికంగానే కాదు, ఒక జాతక చక్రంలో ఆరో భావాధిపతి కానీ ఎనిమిదో భావాధిపతి కానీ 12వ భావాధిపతి కానీ వీళ్ళని మనం అశుభ గ్రహాలుగా చూస్తుంటాం. వీళ్ళు ఈ ద్వితీయ భావాన్ని ఆక్యుపై చేసినప్పుడు కూడా ఈ జాతకులు ఏంటంటే రుణానికి ఎక్కువగా వెళ్ళే అవకాశం ఉంటుంది. అదొకటే కాదు, ధనస్థానంలో ఇన్ కేసు పాపగ్రహాలు కూర్చోనండి, లగ్నాధిపతి మళ్ళీ వ్యయ స్థానంలో కూర్చున్నా కూడా ఈ జాతకుడు ఏంటంటే ధనం చేతిలో ఉండకుండా ఎక్కువగా రుణబాధలకు వెళ్ళే అవకాశం ఉంటుంది. ఇంకా మనం చూసుకున్నాం అనుకోండి, ఈ ధనాధిపతి ఆరో భావాధిపతి వాళ్ళిద్దరూ కలిశారు అంటే ద్వితీయ భావాధిపతి ఆరో భావాధిపతి కలిసినా కూడా మనకి ఒక జాతకుడు ఎక్కువగా అప్పులు చేసే అవకాశం ఉంటుంది. ఇంకొన్ని కాంబినేషన్లు చూస్తే మనం అష్టమ లాభాధిపతి మనం అన్ఎక్స్పెక్టెడ్ ఎర్నింగ్స్ అనుకుంటాం. యాక్చువల్గా ఈ అన్ఎక్స్పెక్టెడ్ ఎర్నింగ్స్ ఇస్తూనే ఉంటాడు, కానీ ఈ అష్టమ లాభాధిపతుల కంజంక్షన్ కానీ ఒకళ్ళకొకళ్ళు పరివర్తన జరగటం కానీ ఇలాంటివి జరిగింది అనుకోండి, ఇది కూడా జాతకుడు రుణానికి వెళ్ళే అవకాశం ఎక్కువ ఉంటుంది, వాళ్ళు ఇన్హెరిటెడ్ ప్రాపర్టీస్. లేదు ఒక లాభాధిపతి అష్టమ భావంలో స్థితి పొందాడు, ఇదే సమయంలో ధనస్థానాధిపతి ఎక్కడన్నా నీచ స్థితిని పొందాడు అనుకోండి, అది కూడా మనకి అప్పుల పాలయ్యే అవకాశం ఉంటుంది. లేదు ద్వితీయాధిపతి అశుభగ్రహాలతో కలవటం, అంటే ద్వితీయాధిపతి 6, 8, 12 భావాధిపతులతో కన్స్ట్రక్షన్ జరిగాడు, అది కూడా అప్పుల పాలయ్యే అవకాశం ఉంటుంది. లేదు ద్వితీయాధిపతి పాపులతో కలిసి ద్వితీయ భావంలో కానీ నాలుగో భావంలో కానీ కూర్చున్నాడు, ఇక్కడ కూడా ఏంటంటే గృహ సంబంధమైన విషయాలు కానీ అవసరాలకు కానీ జాతకుడు ఎక్కువగా అప్పులు చేసే అవకాశం ఉంటుంది. Thank you very much.